అనగనగా ఒక అడవిలో రెండు పిల్ల ఏనుగులు ఉండేవి. అవి చిన్నప్పటినుంచి మంచి స్నేహితులు. ఏ పని చేసినా రెండు కలిసిమెలిసి చేసేవి. ఎక్కడికి వెళ్ళినా రెండు తోడుగా వెళ్ళేవి. ఒకరోజు కొంతమంది అడవికి ఏనుగులను ఎత్తుకుపోవడానికి వచ్చారు. వాళ్లను గమనించిన పెద్ద ఏనుగులు పారిపోమని మిగిలిన వాటిని హెచ్చరించాయి. అవన్నీ తలా ఒక దిక్కుకు వెళ్ళాయి. స్నేహితులైన ఏనుగులు ఒకే వైపు వెళ్ళాయి. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత దారి తప్పిపోయామని అర్థమైంది. ఆ రెండు ఏనుగులు తిరిగి తిరిగి బాగా అలసిపోయాయి. వాటికి విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపుమేరలో ఎక్కడ నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుక్కుంటూ చాలా దూరం వెళ్ళాయి. ఒక చోట ఒక గుంట కనిపించింది. కాని దాంట్లో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఆ రెండు ఏనుగులకు సరిపడా నీళ్లు లేవు. అసలే ఆ ఏనుగులు బాగా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటికి దాహం తీరదు. ఆ గుంటలో ఉన్న నీళ్లు మొత్తం తాగిన ఒక ఏనుగుకు కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి ఏనుగు, ఈ నీళ్లు నువ్వు తాగు, నాకు దాహం ఎక్కువగా లేదు అని చెప్పింది. అందుకు రెండో ఏనుగు, కాదు కాదు, నువ్వే తాగు, నీకు దాహం ఎక్కువ ఉందని ఇందాక చెప్పావు కదా అని మొదటి ఏనుగుతో చెప్పింది. అలా రెండు చాలాసేపు వాదించుకుంటున్నాయి. చివరికి ఆ రెండు ఏనుగులు ఒకేసారి ఆ నీళ్లు తాగాలని నిర్ణయించుకుని తొండాలను నీటిలో పెట్టాయి. ఎంతసేపు నీళ్లు తాగినా ఆ గుంటలో నీళ్లు మాత్రం తగ్గడం లేదు. ఈలోగా పెద్ద ఏనుగులు ఆ రెండు చిన్న ఏనుగులను వెతుక్కుంటూ అక్కడికి వచ్చాయి. తొండాలని నీటిలో ఉంచిన పిల్ల ఏనుగులను చూశాయి. ఆ రెండు నీటిలో తొండాలు మాత్రమే పెట్టాయి. కాని ఎవరు నీళ్లు తాగడం లేదని ఆ పెద్ద ఏనుగులు గ్రహించాయి. మీరు నీళ్లు ఎందుకు తాగడం లేదని పెద్ద ఏనుగులు అడిగాయి. ఆ నీళ్లు తాగితే నా స్నేహితుడికి నీళ్లు సరిపోవు అని నేను తాగడం లేదు అని ఇద్దరూ ఒకేసారి అన్నాయి. మీరు ఒకరికోసం అపార త్యాగం చేసుకున్నారు, స్నేహితులంటే మీలాగా ఉండాలి అని ఆ పెద్ద ఏనుగులు ఆ పిల్ల ఏనుగులను మెచ్చుకున్నాయి. ఆ నీళ్లను చేరి సగం తాగండి అని సలహా ఇచ్చాయి. నీళ్లు తాగాక అన్నీ కలిసి తమ ప్రాంతానికి తిరిగి వెళ్ళిపోయాయి. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.